ఈరోజు బోధన్ పట్టణంలో మరి బోధన్ నడిబొడ్డు మరి పోస్ట్ ఆఫీసర్ ఏరియాలో మరి జవహర్లాల్ నెహ్రూ గారి స్టాల్ దగ్గర ఈరోజు నూట ముప్పై ఎనిమిదవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని బోధన్ పట్టణంలో జరుపుకుంటున్న శుభ సందర్భంలో మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మరి మున్సిపాలిటీ చైర్మన్ పద్మక్క గారు, మరి శరత్ రెడ్డి అన్నగారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కార్యనిర్వహణ అధ్యక్షులు మరి చారి అన్న గారికి, యువ నాయకుడు నవీన్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి కాంగ్రెసు శుభావందనాలు తెలుపుతూ, ఏదైతే నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కింద మన దేశం బానిసత్వంగా ఉన్న మరి బ్రిటిష్ పాలనలో ఆ రోజు ఆ సంఖ్యల నుంచి ఇడిపించాలని మరి కాంగ్రెస్ పార్టీ మరి ఆ రోజు స్థాపించి మన్ని ఎన్నో ఒడిదుడుకులకు తట్టుకొని స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన తరువాత మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని కులాలు, అన్ని మతాలు, బలహీన వర్గాలకు మరి ఒక సముద్రం లాంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ యొక్క సముద్రంలో ఎంతోమంది వస్తూ పోతూ ఉంటారు, కానీ ఈ సముద్రం మాత్రం సముద్రం లాగానే ఉంటుంది. అలాంటి పార్టీలో మరి పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, మరి ఏదైతే మన తెలంగాణలో మరి కాంగ్రెస్ పార్టీని అధికారం తెచ్చుకున్నామో, మరి ఈరోజు మరి పెద్దలు శరతన్న గారు చెప్పినట్టు మరి ఆరు పథకాలను ఏలైతే ఆ రోజు మరి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు రోజు గౌరవనీయులు పెద్దలు మరి సోనియమ్మ గారు ప్రవేశపెట్టిన కార్యక్రమం ఏదైతుందో అది ఈ రోజు నుంచి మరి తెలంగాణ వ్యాప్తంగా ప్రతి వాళ్ళలో ప్రతి గ్రామంలో మరి ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలు మరి అందరూ దగ్గరుండి ఈ యొక్క ఆ స్కీమును ఆరు స్కీములకు సంబంధించిన విషయాలను మరి మన వాళ్ళందరికీ చెప్తూ మరి ఆ యొక్క అప్లికేషన్లు ఇప్పించేందుకు అందరూ అందులో పాల్గొనవలసిందిగా పేరు పేరున కోరుతూ, మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలది, ఎస్సీలది, ఎస్టీలది, ఓబీసీలది కాబట్టి ఈ యొక్క పార్టీని మనం అందరం రక్షించుకోవాలి. రాబోయే పార్లమెంటు ఎన్నికలు నిజామాబాద్లో అఖండ మెజార్టీతో మన పార్లమెంటు సభ్యుని గెలిపించుకునేందుకు అందరూ ముందుకు పోవాల్సిందిగా కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు నూట ముప్పై ఎనిమిదవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బోధన్ పట్టణ ప్రజలకు, అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు అందరికీ ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీ స్కీములు పెట్టి ప్రజల్లోకి వెళ్ళి మద్దతు కూడగట్టి ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆరు గ్యారంటీ స్కీములని ప్రజాపాలన పేరుతో అమలు చేసే విధంగా ఈ రోజు నుంచి ఎనిమిది రోజుల పాటు ప్రజలకు అందుబాటులో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి వారి నుంచి దరఖాస్తులు స్వీకరించి ఈ ఆరు గ్యారంటీ స్కీమ్లని అమలు పరిచే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. దానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా హర్షిస్తూ నిన్న ఏదైతే కవిత గారు మాట్లాడుతూ జనవరి నెల నుంచి కరెంటు బిల్లులు కట్టొద్దని ప్రజలను రెచ్చగొట్టే విధంగా చెప్తా ఉన్నారు. గత పదేళ్ల ప్రజాకంటక పాలన నుంచి ఈరోజు ప్రజాపాలన దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తున్న తరుణంలో గత పదేళ్లలో ప్రజల గురించి పట్టించుకోకుండా నిరుద్యోగ భృతి అన్నారు, నిరోగ నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, రేషన్ కార్డులు లేవు, పెన్షన్లు లేవు, అనేక రకాలుగా ప్రజల్ని ఇబ్బందులకు గురి చేసి ఈరోజు ప్రభుత్వం నుంచి దిగిపోయిన తర్వాత పేద ప్రజలకు ఏమీ ఒరగబెట్టింది లేదు. పైగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వంద రోజుల్లో ఈ ఆరు గ్యారంటీ స్కీమ్లు అమలు చేస్తామని మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు ప్రజాపాలన పేరు మీద ఆరు గ్యారంటీ స్కీమ్లని అమలు పరిచే దిశగా అడుగులు వేస్తుంటే కవిత గారు ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ కరెంటు బిల్లులు కట్టొద్దని చెప్తా ఉన్నారు. ఇది పద్ధతి కాదు. వంద రోజుల లోపల ఖచ్చితంగా పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏవైతే ఆరు గ్యారంటీ స్కీముల పేరు మీద కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందో, కాంగ్రెస్ పార్టీ ఒకసారి మాట ఇస్తే మాట తప్పే పార్టీ కాదు, పేద ప్రజలకు అండగా ఉండే పార్టీ. ఈ భారతదేశంలో ఏదైనా సెక్యులర్ పార్టీ ఉందంటే అది ఒకే ఒక్క కాంగ్రెస్ పార్టీ. అన్ని మతాలను కులాలను హక్కున చేర్చుకొని పనిచేసే పార్టీ. కాబట్టి ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు మాని ప్రభుత్వానికి ప్రజలకు ఉపయోగపడే సలహాలు సూచనలు ఇస్తే స్వీకరిస్తాం తప్ప ఇలాంటి పనులు మానుకోవాలని హెచ్చరిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బోధన్ నియోజకవర్గ స్థాయిలో ఏదైతే ఆరు గ్యారంటీ స్కీముల మీద ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారో గ్రామాల్లో కానీ వార్డుల్లో కానీ కార్యకర్తలందరూ ముందుండి ప్రజలకు సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ ఆ అప్లికేషన్ ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వారికి అపోహలు తొలగించి మీరు ముందుండి వారికి సేవ చేసినట్లయితే రాబోయే రోజుల్లో ప్రజలు మనల్ని గుర్తించి మన పార్టీని మరింత అభిమానించి మనకు అండగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప ప్రజలకు అండగా ఉండి ఈ ఆరు గ్యారంటీ స్కీముల మీద దరఖాస్తులను మీరు దగ్గరుండి ఆ కౌంటర్ల వద్ద ఇచ్చినట్లయితే వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి అందరూ ఇది గమనించి మీరు ముందుండి ప్రజల కోసం పనిచేయాలని తెలియజేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నూట ముప్పైవ దినోత్సవ ఆవిర్భావ సందర్భంగా పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, అలాగే పార్టీకి అండగా ఉన్న ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కాంగ్రెస్.
ఈరోజు బోధన్ కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సందర్భంగా ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం చేసుకున్నాము. ఇప్పుడు ఈ రోజు వరకు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు జరిగినాయి. ఇప్పటికి కూడా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని ఇంకా మనము గుర్తుంచుకుంటున్నామంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తులు, ఆ పెద్దలు ఎవరైతే ఉన్నారో మనకు స్వతంత్రం తీసుకొచ్చి దేశాన్ని ఒక దిక్సూచిగా, ఒక ఒక మంచి నడవడికగా తీసుకుపోవడం జరిగింది. దాంట్లో భాగంగా స్వతంత్రం స్వతంత్రం కొరకు ఎంతోమంది మన కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్ద పెద్ద మనుషులు వాళ్ళను ప్రాణాలను అడ్డుపెట్టి మన స్వతంత్రాన్ని మనకు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న సోనియా గాంధీ, ఇప్పుడు మల్లికార్జున ఖార్గే గారు కూడా వాళ్ళు ఈ పార్టీని ఈరోజు నడిపిస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానంతోనే నడిపిస్తున్నారని చెప్పేసి ఈరోజు మనము ఈ ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. ఈ సూర్యచంద్రులు ఉన్నంత మటుకు ఈ కాంగ్రెస్ పార్టీ జీవంగానే, జీవనదులు ఏ విధంగా అయితే పారుతాయో అట్లాగే సూర్యచంద్రులు ఉన్నంత మటుకు ఈ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పేసి ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నామంటే అది మా అదృష్టంగా భావిస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రాణంతోనే ఉంటుందని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నూట ముప్పై ఎనిమిదవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దిన సందర్భంగా బోధన్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ జరిగి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి సమక్షంలో ఈ ఉత్సవాలు జరుపుకోవడం కాంగ్రెస్ పార్టీకి ఎంతో ఆనందదాయకం. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ముఖ్యంగా మున్సిపల్ చైర్మన్ గారు శరత్ రెడ్డి గారు, వారి సతీమణి పద్మ గారు, మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ ఎల్ఎం గారు, ఈ వార్డు కౌన్సిలర్ హనుమంతరావు గారు, దామ గారు, మరి మన కార్య కార్యనిర్వాహక అధ్యక్షులు మరి మన హరిచంద్ర హరి హరికాంతాచారి గారు, మరి ఇబ్రాహీం గారు, మన యువ నాయకులు కలీం గారు, మరి నవీన్ గారు, పేరు పేరున అందరికీ ఎవరైనా మర్చిపోతే క్షమించాలి. అందరికీ మా అందరికీ ఎందుకంటే ఇక్కడ మీరు ఎంతో ఇంట్రెస్ట్గా ఇక్కడికి వచ్చి నాకు ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఎంతో చరిత్ర గల పార్టీ. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కంటే మొదలు హరిశ్చంద్ర బెనర్జీ గారి ఆధ్వర్యంలో డెబ్బై రెండు మంది సమావేశమై అఖిల భారతదేశంలో ప్రా అనేక ప్రాంతాలు, అనేక మతాలు, అనేక కులాల వారందరూ ఐక్యంగా ఉండి బాంబులో నిర్వహించిన ఈ ఈ ఆనాటి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినం నుంచి అక్కడి నుంచి నేటి వరకు అందరికంటే ఎక్కువ రోజులు పనిచేసేది సోనియా గాంధీ మేడం గారు. ఇంతమందిలో అనే డెబ్బై రెండు మంది కంటే కూడా ఇప్పుడు నిన్న నిన్న మొన్న ఇప్పుడున్నటువంటి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి కంటే పూర్వము సోనియా గాంధీ గారు ఎక్కువ శాతం, ఎక్కువ రోజులు, ఎక్కువ సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాలు ఈ పార్టీ అధ్యక్ష పదవిని నడిపించి మరి దేశాన్ని, దేశ సమగ్రతకు, దేశ ఔన్నత్యానికి, అన్ని రాష్ట్రాలకు, అన్ని మతాలకు అందరినీ కలుపుకొని పోయే విధంగా యావత్ భారతదేశానికి ఆదర్శంగా నిలిచిన మన సోనియా గాంధీ గారి నాయకత్వము మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలి. ముఖ్యంగా ఈ ఈ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం కేవలం భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడానికి పనిచేసారు. నలభై ఏడులో స్వతంత్రం సాధించి బ్రిటిష్ వారిని పారదోలి శాంతియుతంగా ఒక దేశం ఇంకో దేశం నుండి విముక్తి కావాలంటే అనేక యుద్ధాలు, నేరాలు, ఘోరాలు, ప్రాణ నష్టం, సైన్య నష్టం జరుగుతుంది. కానీ ఏ విధంగా నష్టం జరగకుండా అహింసా మార్గంలో మన మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో, సర్దార్ వల్లభాయ్ పటేల్ వారి నాయకత్వంలో, నెహ్రూ గారి తండ్రి అయినటువంటి మోతీలాల్ నెహ్రూ గారి నాయకత్వంలో శాంతియుతంగా మన బ్రిటిష్ వారిని ఎలగొట్టారు. మా దేశం మాకు కావాలి, మా మా దేశాన్ని మేము పాలించుకుంటాం, మేము ఏలుకుంటాం అనే విధంగా శాంతియుతంగా ఏ విధంగా ప్రాణనష్టం లేకుండా ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. అక్కడ దేశంలోనే కాదు, ఇక్కడ తెలంగాణ కూడా నిన్న మొన్నటి వరకు మనం అందరం కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీని సాధించుకున్నాం. మరి ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పాల పాలనతో అధికారంలో తీసుకొచ్చినటువంటి కా తెలంగాణను మరి సోనియా గాంధీకి మొన్న తొమ్మిదో తారీఖు నాడు ఆమెకు గిఫ్ట్గా బహుమానంగా ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఇంత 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 పెద్ద ఎత్తున అందరూ కలిసికట్టుగా ఈ నాయకత్వాన్ని బలపరిచి రాబో రోజుల్లో దగ్గర దగ్గరలోనే ఇంకా అనేక ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నిక రాబోయే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి యావత్ ప్రపంచంలోనే గొప్ప గొప్ప పార్టీ, ఇంత తక్కువ సమయంలో ఎక్కువ ప్రపంచంలోనే ప్రఖ్యాతి గాంచినటువంటి కాంగ్రెస్ పార్టీకి మనం అందరం కాంగ్రెస్ కార్యకర్తలుగా ఉన్నందుకు మరి జెండా మోసిన ప్రతి ఒక్క కార్యకర్తలు ముందు ముందుగా ఇంకా దేన్ని కట్టుబడి ఉండి ఐక్యంగా ఉండి పట్టుబడి విక్రమార్కులాగా పార్టీ కోసం కృషి చేయాలని నా అనుభవంలో మీకు అందరికీ నేను మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ మరి నా ఈ సన్మాన కార్యక్రమం నాకే అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ముఖ్యంగా మన శాసనసభ్యులు సుదర్శన్ గారికి ధన్యవాదాలు చెప్తూ మరి రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వము, మరి రేవంత్ గారి నాయకత్వంలో పార్టీ ఇంకా చాలా బలపడుతుంది అని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.